Mega digital news, న్యాయం కోసం ప్రతి అక్షరం, న్యాయం కోసం ప్రతి అడుగు.
మెగా డిజిటల్ వార్తలకు స్వాగతం. ముందుగా పరీక్షలు రాస్తున్న విద్యార్థులందరికీ ఆల్ the best. ఈరోజు ఏలూరు జిల్లా కుకునూరు మండలంలో 10వ తరగతి పరీక్షలు ప్రశాంతంగా జరిగాయి. ఎటువంటి మాస్ కాపీకి తావు లేకుండా భారీ బందోబస్తు మధ్య పరీక్షలు నిర్వహించారు. విద్యార్థులు అందరూ పరీక్షా సమయానికి హాజరవ్వటం జరిగింది. విద్యార్థులందరూ మంచిగా పరీక్షలు రాసి అందరూ పాస్ అవ్వాలని విద్యార్థులకు ఆల్ the best చెప్పిన మాస్టర్ విద్యార్థులకు ప్రభుత్వం ఉచిత బస్సు సౌకర్యం కూడా కల్పించిందని, దానిని అందరూ తెలుసుకొని మీ యొక్క హాల్ టికెట్ దగ్గర పెట్టుకొని బస్సు ఎక్కడ అన్ని విషయాలు తెలియజేశారు. మరియు ప్రజలకు ఇది పరీక్షల నెలలు కాబట్టి విద్యార్థులు లిఫ్ట్ అడిగితే అందరూ సహకరించండి అని, మీరు లిఫ్ట్ ఇవ్వటం అంటే వారి పరీక్షలకు అందించిన వారవుతారని వారు తెలియజేశారు.
నుంచి ఎక్కడి నుంచి వచ్చారో మాకు తెలియచేయండి సార్.
నా పేరు బి సుధీరావు అండి. ఇక్కడ సిఎస్గా మరి వర్క్ చేస్తున్నాను సార్. మరి ఈ కుకునూరు జడ్పిహెచ్ఎస్ స్కూల్ సెంటర్లోకి 7 స్కూల్స్ నుండి మొత్తం
అవి ఆ 7 స్కూళ్ళు ఎక్కడెక్కడ నుంచి వచ్చారు సార్?
అమరవరం స్కూల్ అండి, తర్వాత సీరవల్లి మాధవరం జడ్పిహెచ్ఎస్ స్కూల్ సార్, తర్వాత కేజీబీవీలు 2 ఉన్నాయి సార్, ఆశ్రమ స్కూల్స్ ఒక 2 ఉన్నాయి సార్, లిటిల్ పబ్లిక్ స్కూల్ ఒకటి ఉంది సార్. మొత్తం 7 స్కూల్స్ ఉన్నాయి సార్. ఇక్కడికి మొత్తం 192 మంది పిల్లలు అటెండ్ అయ్యారు సార్. వీళ్ళల్లో బాయ్స్ వచ్చి 66 మంది సార్, అలానే గర్ల్స్ వచ్చి 126 మంది, మొత్తం 192 మంది పిల్లలు ఎగ్జామ్స్ అటెండ్ అవుతున్నారు.
అధికారుల నిర్లక్ష్యం వల్ల అమలాపురం ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో 10వ తరగతి పరీక్షలు రాసేందుకు వెళ్లిన విద్యార్థులు ఇబ్బందులు పడ్డారు. స్కూల్ యాజమాన్యం పరీక్ష గదిలోని సిమెంటు బస్తాలను ఖాళీ చేసి శుభ్రం చేయలేదు. పరీక్ష సమయానికి ముందు హడావుడిగా ఖాళీ చేయించారు. అప్పటి వరకు విద్యార్థులను రూము బయటే ఉంచడంపై తల్లిదండ్రులు మండిపడ్డారు. నెల్లూరు జిల్లా విడవలూరు మండలం వావిళ్ల జడ్పీ హైస్కూల్లో విద్యార్థులకు కొంత అసౌకర్యం ఏర్పడింది. తాళాలు కనిపించకపోవడంతో ఉదయం 9 గంటలు దాటినా పరీక్షా కేంద్రం తలుపులు తీయలేదు. విద్యార్థులు కాసేపు కంగారు పడ్డారు. చివరకు పాఠశాల సిబ్బంది తాళాలు పగలగొట్టి పిల్లలను లోపలికి తీసుకెళ్లారు. ప్రకాశం జిల్లా మార్కాపురంలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో పరీక్ష రాసేందుకు వాడే ప్యాడ్స్ లోపలికి అనుమతించకపోవడంపై తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. బెంచీలపై పరీక్ష రాసే అలవాటు లేని పిల్లల పరిస్థితి ఏంటని ప్రశ్నించారు.
పిల్లలకేమో ప్యాడ్ లేకపోతే ఎగ్జామ్ సరిగా రాయడానికి కూడా రాదు. వాళ్ళకి రైటింగ్ రాకపోతే ఇంకేమొస్తుంది? సగం మందికి ప్యాడ్స్ అలౌ చేశారు, సగం మందికి ప్యాడ్స్ వద్దని చెప్పారు. ఇప్పుడు పాప లోపలికి వెళ్ళిపోయింది, ప్యాడ్ లేదు, దానికి పంపిరంట లోపలికి.
ఎగ్జామ్ ప్యాడ్ అలౌ లేదని రిటర్న్ ఇస్తున్నారు సార్.
అలో చేయకుండా, పేరెంట్స్ అలో చేయకుండా.
పాము కాటుకు గురై ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నప్పటికీ 10వ తరగతి పరీక్ష రాశాడో విద్యార్థి. తూర్పుగోదావరి జిల్లా శ్రీకృష్ణపట్నానికి చెందిన వై నిస్సి అనపర్తి మండలం లక్ష్మీ నరసాపురంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో 10వ తరగతి చదువుతున్నాడు. శనివారం సాయంత్రం ఓ చెట్టు కింద కూర్చుని చదువుకుంటూ ఉండగా తాచుపాము కరిచింది. వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లడంతో ప్రాణాపాయం తప్పింది.
నేను హాస్టల్లో చదువుతున్నప్పుడు కడిలో రాయి కింద ఏలాడితే ఏలు మీద పాము కరిచింది, తాచుపాము. అయితే సార్లు అందరూ హాస్పిటల్ తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయించారు. మళ్ళీ ఈ రోజు నాడు వచ్చి ఎగ్జామ్ రాసి మళ్ళీ ట్రీట్మెంట్ తీసుకుంటూ వెళ్తున్నాను.